hyderabad madhapurలోని నున్నం చెరువులో హైడ్రా ఆక్రమణల తొలగింపు ప్రక్రియ ముమ్మరంగా సాగిస్తోంది. హైడ్రా అధికారులు ఉపయోగిస్తున్న యంత్రాల పుణ్యమాని పెద్ద పెద్ద మేడలు సైతం పేక మేడల్లా కూలుతున్నాయి. కొంతమంది బాధితులు తామేమి అక్రమాలు చేసి ఇలాంటి స్థలాలు కొనుగోలు చేయలేదని, ముందే మమ్మల్ని హెచ్చరించి ఉంటే బాగుండేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఆ ప్రాంతంలో కనిపిస్తోంది. ఈ తొలగింపు చర్యల పట్ల రేవంత్ రెడ్డిపై ప్రత్యక్షంగా విమర్శలకు దిగుతున్నారు కొంతమంది బాధితులు.
కదా. ఇరవై ఎనిమిది నెల ఇరవై ఎనిమిది రోజుల ముప్పై ఎనిమిది రోజుల బాబా కేసీఆర్ నిరాహార దీక్ష చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి వాళ్ళవి. నిజంగా మేమేం అన్యాయంగా కట్టలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకేనా ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదండి కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి.
ఇంకా ఇంకా రీకాంటూర్ సర్వే జరగలేదు కదా.
సర్వేలో మాది రాంగు అంటే రేవంత్ రెడ్డి కూల్చేయ, నువ్వు కూల్చు.